సుచిన్ సినిమాస్ మన మధుసూదన్ రెడ్డి గారి డైరెక్షన్లో ఫ్రెండ్లీ గోస్ట్ అని ఒక మంచి కామెడీ సినిమా వస్తుంది. ఇప్పుడు ట్రైలర్ చూశాను. అండ్ మన రాజేష్ గారు యాక్ట్ చేశారు. అండ్ చాలా మంచి నటీనటులు కూడా పార్టిసిపేట్ చేశారు సినిమాలో. And I'm sure it's going to be a really super duper comedy ride and looking forward for the release. ప్రతి ఒక్కరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి సినిమాని చూసి ఎంకరేజ్ చేయండి. All the best to the whole team. God bless. Thanks. All the best. All the best, sir.
Hello, hi అండి. ముందుగా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మా ఫ్రెండ్లీ గోస్ట్ అనే మూవీ Manchu Manoj గారి చేతుల మీద టైటిల్ లాంచ్ చేయడం జరిగింది. సుచిన్ సినిమా పతాకంపై విశ్వనాథ్ గారు ప్రొడ్యూసర్గా నా డైరెక్షన్లో రూపుదిద్దినటువంటి ఈ చిత్రము చాలా కామెడీగా వచ్చింది. ఈ చిత్రాన్ని మేము సెప్టెంబర్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఈ సినిమాలో శ్రీనివాస్ రెడ్డి, సప్తగిరి, వెన్నెల కిషోరు, ఇంకా పృథ్వీ గారు, 30 ఇయర్స్ పృథ్వీ గారు, అంత పెద్ద ప్యాడింగ్ వెన్నెల కిషోర్ గారు వర్క్ చేశారు. అంతేకాకుండా మ్యూజిక్ డైరెక్టర్గా భీమ్స్ ఉన్నారు. ఎడిటర్ నాగేశ్వర్ రెడ్డి, కెమెరా హరి గారు చాలా అద్భుతంగా చేశారు. ఈ సినిమా తప్పకుండా అందరినీ ఎంటర్టైన్ చేస్తుందని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.